జై గోమాత, జై శ్రీరామ్, జై భగవాన్. మన భారతదేశంలో ఒక శూర్పణఖ లెక్క వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు అసలు ఆమెకు నాశనకాలం దగ్గరికి వచ్చింది. అక్కడున్న హిందువులందరినీ చంపేస్తూ ఉన్నారు. అది చాలా వరకు చాలా మన నరేంద్ర మోడీ గారు కోసం కొంతమంది 15 10 సంవత్సరాలు చెప్పులు లేకుండా నడిచిండు ఒక అతను. నేను నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి అయ్యేదాకా నేను చెప్పులేసుకోనని నడిచి ఈరోజు అతను మోడీ గారిని కలిశారు. కలిస్తే అతను ఆయన చెప్పులు తీసుకొని ఈయన కాళ్ళు దొరుకుతా ఉన్నాడు. ఒక ప్రధానమంత్రి ఏ లెవెల్లో పనిచేస్తుండో చూడండి. చిన్న కాంచెలి పెద్ద వరకు చేస్తుండో ప్రపంచ దేశాన్ని పోగొడుతున్నాయి. మన భారతదేశంలో మరొక శ్రీకృష్ణుడు వచ్చిండని జనాలు ఆయన పాప పశ్చిమ బెంగాల్ ఆయన ఒక మనిషి అని మేము చచ్చిపోతాం ఇక మమ్మల్ని బతకనిత్తలేరు. అప్పుడు ఇందిరాగాంధీ నెహ్రూ ఉన్న కాంచెలు కూడా మా హిందువులను చంపేస్తా ఉన్నారు. ఇది అరికడటానికి ఒక నరేంద్ర మోడీ గారే వచ్చారు అని అంటుండు. ఈ రోజు పశ్చిమ బెంగాల్లో ఆమె గవర్నమెంట్ కూలిపోయేటానికి దగ్గరలో ఉంది. అందుకే ఆమె భయపడి ఇవన్నీ చేస్తా ఉన్నది. హిందువులందరినీ హిందువులు ఉన్న ఓట్ల కాడ అందరిని నిలగొడతా ఉన్నారు. ఈ రోజు ఒక ఎస్ఐని ఒక కానిస్టేబుల్ గారు కొడుతూ ఉన్నాడు. ఏది మన మీటింగ్లో కొడితే ఆయన అడ్డం పడ్డాడు. అది ఏం గవర్నమెంట్ చూడండి. ఇవన్నీ నాశనకాలం దగ్గర పడుకొని మన దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుండి ఆ ఎలక్షన్ కాడికి పోయి మన అందరినీ వాటి మోటివేట్ చేసి ఆమెను ఓడగొట్టే ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎలక్షన్కు ముందు నేను 1 మంత్ ముందు నేను కూడా పోతాను. అక్కడ అసలు ఏం జరుగుతుంది, ఏం కథ, ఈ మీడియా చూస్తుంటే నాకే భాష వస్తుంది. వాడిని కొన్ని కొడతా ఉన్నాడు. ఒక దళిత వాడలను ఒక 4-5 ఊళ్ళను మొత్తం కాల్ చేపించారు. కాల్ చేపిస్తే వాళ్ళు ఏడ బతకాలో తెలియక ఆ పడవలో పోయి వేరే కాడి పోయి వేడే వండుకొని తింటారు, ఏడా తింటారు. ఇవన్నీ ఒక గవర్నమెంట్ ఆలోచించుకోవాలి. దయచేసి ఆ రాష్ట్రపతి పాలన పెట్టి అక్కడ ఉన్న పోలీసు వ్యవస్థను కూడా ఆ కంట్రోల్ చేయాలి కంపల్సరీ. నేను ఒకటే చెప్తున్నాను, ఈ పెద్ద పెద్ద బండి సంజయ్ గారికి ఒకటే వినవి, మీరందరూ ఈ అంతా అమిత్ షా గారికి ఇవ్వండి, ఈ లిస్ట్ అంతా కొట్టపోయి అతను చూసుకుంటాడు. ఎందుకంటే మీరు పెద్దవాళ్ళు, మన ఇతర రాష్ట్రాలు ఉన్న హిందువులను చంపుతా ఉంటే మనం ఊరుకుండే లేదు. మనకు ఒకసారి వస్తారు వస్తే వాళ్ళు కూడా వస్తారు. అందుకే మన సంఘాలంతా పోయి అక్కడ తీసుకొని వాళ్ళ సంగతి ఏందో చూడాలి అని చెప్తా ఉన్నాను నేను. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏం లేదు. ప్రతి ఒక్కరు వాడు బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళే ఇదంతా చేస్తా ఉన్నారు, పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు చేస్తా ఉన్నారు, మయన్మార్ అంతా వచ్చారు తీస్తా వేసిండు. తర్వాత నాకు రాష్ట్రం కావాలంటారు, మళ్ళీ దేశం కావాలంటారు. ఇదంతా ఎంత ఆలోచించవలసిన విషయం. ప్రతి ఒక్కటి ఈ వీడియో అంతా ఇటువంటి వీడియోలు అలా ఉన్నాయి. వాళ్ళని కొట్టేది వీడియోలు, వాడు అంగి చింపి పాపం అంగి చింపేసి పడేసినాడు. నరేంద్ర మోడీ నా దేవుడు, నా శ్రీకృష్ణుడు చెప్తా ఉన్నాడు. నరేంద్ర మోడీ దాని మీద నరేంద్ర మోడీ గారి బొమ్మ ఉన్నది మన టీ షర్ట్ల మీద. అటువంటి వ్యక్తి ఈ రోజు నా దేశం నాశనం అయిపోతుంది, నా హిందువులంతా చనిపోతా ఉన్నారు అని ఏడుస్తా ఉన్నాడు. ఇటువంటి దయచేసి ఒకసారి ఆలోచించండి, మన హిందువులంతా ఆలోచించండి. మన పెద్ద పెద్ద మేధావులు కిషన్ రెడ్డి గారు వీళ్ళందరూ ఒక్కొక్కరు పెద్ద పెద్ద మేధావులు, ఎంపీలు మినిస్టర్లు అందరూ పోయి అక్కడ ఈయన కాపాడాలని చూడండి. ఎందుకంటే ఈరోజు వేరే దేశంలో యుద్ధాలు జరుగుతుంటే మన హిందువులు తీసుకొచ్చి మన భారతదేశంలో విడిచిపెట్టిన రోజులు ఉన్నాయి. అయితే అక్కడ ఏమైనా మనం హిందువులు అయితే ఇప్పుడు ఇక్కడ కూడా అది అరికట్టే ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. నా పేరు KASHETTY KUMAR, KASHETTY KUMAR IMPACT ఉన్నది. దయచేసి మీరందరూ కొంచెం చూడండి, వాళ్ళని వదిలిపెట్టకుండ్రి. వాళ్ళు ఎట్లా రాక్షసులు అయిపోయినారు, రాక్షసులకు మానవత్వం ఉండదు, అదంతా చూసుకోండి దయచేసి. ఆమె కూడా నాశనంగా దగ్గరికి వచ్చింది. 15 సంవత్సరాల నుంచి హిందువులందరినీ ముస్లింలు కన్వర్ట్ చేసుకుంటూ ఆ బంగ్లాదేశ్ వాళ్ళకి వచ్చి ఓటు ఐడి కార్డు ఇచ్చి అది గెలుస్తా ఉన్నది. ఆమె ఎట్టి పరిస్థితుల్లో ఈసారి గెలిచేలేదు. ఇప్పటికే దగ్గరలో ఆమె దగ్గరలో ఉన్నది ఓటమికి. దయచేసి చెప్తున్నాను, జై గోమాత, జై శ్రీరామ్, జై నరేంద్ర మోడీ, జై అమిత్ షా.
Guys, welcome to our channel.
Welcome to our channel.
ఈ ఛానల్ ని subscribe చేసుకోండి, లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి.
Subscribe చేసుకోండి.
కాశెట్ కుమార్ మంచి మంచి విశేషాలను రోజు చెప్తారు. జై నరేంద్ర మోడీ,
మోడీ
జై గోమాత,
జై గోమాత,
గోమాత,
జై గోమాత,
జై జై గోమాత.
జై గోమాత.
గోవులను రక్షించండి.
గోగులను రక్షించండి.
గౌరవాలను రక్షించండి.